అమ్మ అందరికీ నమస్కారం అమరావతి రాజధాని కోసం ఒక్కొక్క సభ్యురాలు వంద రూపాయలు చెప్పున కలెక్షన్ చేయాలి ప్రతి ఒక్క గ్రూప్ లీడర్ కూడా నేను చాలా వరకు లీడర్స్కి ఫోన్లు చేశాను కానీ ప్రతి ఒక్క గ్రూప్ లీడర్ కూడా ఫాలో అప్ చేయండి అమ్మ ప్రతి సంఘ సభ్యురాల దగ్గర మీ సంఘంలో ఎంతమంది ఉన్నారో అంతమంది మనిషి వంద రూపాయలు చెప్పున కలెక్షన్ చేయండి రేపు సాయంత్రం కల్లా ప్రతి సంఘం నుంచి కలెక్షన్ చేసి మాకు ఇవ్వాల్సి ఉంటుంది మేము ఎస్ఎల్ఎఫ్లో వేస్తాము అధ్యక్షులను తీసుకుని వెళ్ళి ఎస్ఎల్ఎఫ్లో వేస్తాము ఎన్ని సంఘాలు ఎన్ని సంఘాలు వాళ్ళు ఇచ్చారన్నది ముందు మేము సీఓకి మెసేజ్ పెట్టాలి రేపు సాయంత్రం కాలం అన్ని సంఘాలు కలెక్షన్ చేసి నాకు డబ్బులు అయితే పంపించండి అమ్మ అధ్యక్షురాలను తీసుకుని వెళ్ళి మన ఎస్ఎల్ఎఫ్ అకౌంట్లో వేస్తాము ఎస్ఎల్ఎఫ్ అకౌంట్ నుంచి టీఎల్ఎఫ్ అకౌంట్ పంపిస్తాము వాళ్ళు తర్వాత చూసుకుంటారు మిగతా ప్రాసెస్ కాబట్టి ప్రతి ఒక్క సభ్యురాలు ఎందుకు ఏమిటి అని మాత్రం అడగొద్దమ్మా ప్రతి సంఘ సభ్యురాలు వంద రూపాయలు ఇవ్వాలి